సో అన్న, నేను వచ్చిన కాంచి చూస్తున్నా, ఆ దుడ్డు కట్టెను మాత్రం అస్సలు వదలట్లేరు.
దుడ్డుకట్ట చరిత్ర అంటే అక్క, ఇప్పుడు శివయ్య ఇప్పుడు మల్లన్న దేవుడు కష్టాలు పడుతుంటే చేసింది కదా. ఇప్పుడు శివ శంకరునికి ఇప్పుడు గదస్థూలం అంటారు కదా, చేతిలో పట్టుకుంటే ఇప్పుడు
అవునవును.
అంటే త్రిశూలం అన్నా గదస్థూలం అన్నా ఒకటే కదా.
ఒకటే.
అయితే ఇది గదస్థూలం అన్నట్టు లెక్క మాకు. ఈ దుడ్డు గట్టి అంటే దీని విలువ ఎక్కడంటే, నా 10 గొర్రెలు ఇప్పుడు చేను మారిపోయినా వచ్చి 2 గొర్రె కొనుక్కోపోయినా నా దుడ్డు కట్టి ఇంతలా మనగానే నా దుడ్డు కట్టింది. ఎందుకు అయినా ఊరికి పోయి కూడా మనిషి వచ్చినా కూడా నా దుడ్డు కట్టే భయాన్ని నాకు ఏదో చిరాకు లేచినట్టు అయిపోయింది. ఎవరైనా మనం వ్యక్తిగతంగా మన యాదవులు ఎవడైనా దుడ్డు కట్టి అసలు వదిలిపెట్టి రాకూడదు, ఎవరికి ఇవ్వకూడదు.
మళ్ళా
అది
ఎందుకన్నట్టు దానికి అంత విలువ?
ఇది మన శివయ్య ఇచ్చిన బలం అంతేగా.
అంతే. <laughs>
దీన్ని లెక్క అది దుడ్డు కట్టే విషయం ఇది.
ఎప్పుడన్నా జరిగిందా మరి మీకు ఈ విషయం? నాకు దుడ్డు
జరిగంటే మేము చేను మారకపోతే ఒక 2-3 గొర్రెలు చేరు చాలా పడ్డాయి. చాలా పడితే అవన్నీ రైతు ఏం చేసిండు, ఏ మా గొల్లడ అదేంది అని తిట్టిండక్క.
తిట్టిండు, తిడతారు.
తిట్టిన తర్వాత ఏ అలీ అంటే ఒక సైమాన ఉరికొచ్చి చేతుల కట్టి గుంజుకొని కూడా మనం కొడతారు.
అవును, చాలా సందర్భాలు జరుగుతాయి.
మన చేతుల కట్టే పోయినాక మనకేం ఆధారం ఉంటుంది?
అవును, ఏముండదు.
ఇప్పుడు చెయ్యి ఇంకొక ఆయన సొంతంగా కట్టేసుకొని వచ్చిండు అనుకో, మనం కొట్టి అనుకో, కట్టేద్దాం కట్టే తగులుతుంది.
అడ్డం పెడతా.
ఇది శివయ్యది అదే కదా గదస్తులాగా.
అమ్మా.
అయితే ఏమైంది వనంలో ఏమైంది, ఇక పరగశంగా ఏం చేసిండు, ఇది కట్టి కట్టి గొర్రెం కొట్టాలి అని కూడా ఏదో ఆయనకు అవసరానికి కట్టి దుడ్డు కట్టి తీసుకోండి.
<laughs>
అవసరానికి తీసుకోకపోతే ఇచ్చిన తర్వాత ఇయ్యట్లే దుడ్డు కట్టే. ఇవ్వకపోతే నీ దుడ్డు కట్టే మళ్ళీ ఇంటికి పోయినాడు. నా దుడ్డు కట్టేది ఆడేసినవే అని అడిగిన. అడిగితే అంటే నీ దుడ్డు కట్టే అంతా బంగారం ఆరా అన్నాడు. బంగారం అయినా పెట్టుకుంటే అది ఏదో దాచుకుంటే అన్న ఉండదు, కానీ నా దుడ్డు కట్టే బంగారం కన్నా ఎక్కువే అని. ఇంత talent అరే నీ దుడ్డు కట్టే talent అంటే, మా దుడ్డు కట్టే 2 గొర్రెలు గుంజుకపోయి చేను దరంగానే కట్టిస్తా, ఒక గొర్రె పొలం గుంజుకపోయి కోసుకొస్తే నేను లేదు కానీ నా దుడ్డు కట్టి ఇయ్యను అనగానే దుడ్డు కట్టి ఆన మర్చిపోయిందిరా అని తలకాయ గోకుతుంది. వాస్తవంగా ఆయన మర్చిపోయింది. మర్చిపోతే రేపు తీసుకొచ్చి ఇస్తలేరా చిన్న అన్నాడు. తర్వాత 2-3 రోజుల తర్వాత మళ్ళీ పోయినా, ఊరు నాయన నీ దుడ్డు కడతారని ఒక ఫోటోలు ధర ఆయన రా వాళ్ళు ఇచ్చింది.
<laughs>
అయితే
మరి ఎందుకు అన్ని వంకలు ఉన్న దుడ్డు కట్టే వాడతారండి?
వంకొన్న దుడ్డు అయితే మంచిది అక్క.
అంతేనా?
అది వంకొన్న దుడ్డు అయితే చక్కగా ఉండదు. ఇప్పుడు బాట పండిపోతుంటే నువ్వు ఇప్పుడు నువ్వంటే ఇన్ని వంకలు ఉన్న దుడ్డు కట్టి నీకెందుకు అని అన్నాడు. తక్కువ అబ్బా బాగుంది దుడ్డు కట్ట అంటారు. ఆ కట్టె మీద కన్ను పడితే మనం అందరితో ఎదుగుతుంది.
ఆహా.
ఇప్పుడు అందరి ఒక తిరుగుంటాయి అక్క కళ్ళు.
అమ్మా.
ఇప్పుడు ఏ వంక దుడ్డు కట్ట పట్టుకున్నావా మనం వంక దుడ్డు కట్ట ఎందుకు అని అన్నావు. ఇప్పుడు గొర్రెని దెబ్బ కొట్టిన తగలదు. ఇప్పుడు ఇది వంకుంది కదా, ఇటు కొట్టినప్పుడు అది వంకలనే పోదు, తగలదు దెబ్బ.
ఆహా. ఓకే.
అదే అన్ని చక్కగా ఉంటే ఏమంటారు, ఏం భలే బాగుండ్రా అంటారు. ఇప్పుడు మనుషులు కూడా భలే బాగుంది అమ్మాయి అంటారు.
<laughs>
అట్లా అన్ని అట్లా అక్క వంకర ఉన్నది ఉండాలి, అది talent ఏదన్నా ఒకటి ఉంటుంది.
కొన్ని వంక ఉండాలి.
ఇప్పుడు గొర్రెలు అన్ని ఒక గొర్రెలు ఒక తిరుగు కర్రగొర్రె ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఏమో అన్ని కొమ్మలు చుక్క గొర్రెలు ఉన్నాయి కానీ ఇలా కర్రగొర్రె బలగుంది అంటారు, అంటే దాని మీద కన్ను పోయింది.
అమ్మ కర్రగోయి.
ఇప్పుడు నరజిష్ట అంటే ఇప్పుడు ఏ డిస్టిక్ అయినా కోటొచ్చు కానీ నరజిష్ట తగిలితే కోలుకోలేదు, మనుషులు కోలుకోలేదు, సహజంగా కోలుకోరు అసలు. అదంతే దాని లెక్క తీసిపారేది.
అవునా?
అది కూడా అంతే, మనకు శివ ఇచ్చిన దుడ్డుగట్టు ఉంది కాబట్టి దీంతోనే లెక్క పక్కా ఉండాల్సింది. దుడ్డుగట్ట చరిత్ర ఇది.
మామూలుగా లేదన్న మీ చరిత్ర, మీ దగ్గర సబ్జెక్టు మస్తు సబ్జెక్ట్ ఉంది, మీ పాటలు అట్నే ఉన్నాయి, మీ దగ్గర చాలా విషయాలు ఉన్నాయి నేర్చుకోవాల్సినవి, తెలియవలసిన విషయాలు.
అట్లా సొమ్ములో కూడా కొంతమంది ఉన్నదని ఫీల్ అవుతారు. సొమ్ములున్నాయని సోకులున్నాయని మురియబోకు సుమా, నువ్వు మురియబోకు సుమా, వచ్చినాడు నీ అంట సొమ్ములు రావెంట, నీకు సోకులు రాలేదంట, పోయేనాడు వచ్చేది ఏముండదు.
అవును.
అది కూడా అంతే.
పాట పాడండి అన్న, పాట ఇంకా.
సొమ్ములున్నాయని సోకులున్నాయని మురియబోకు సుమా, నువ్వు మురియబోకు సుమా, వచ్చినాడు నీ అంట సొమ్ములు రావెంట, నీతో సోకులు రావెంట, పోయేనాడు నీతో సొమ్ములు రావెంట, నీతో సోకులు రావెంట. అది గట్టడు దక్క. బలం ఉన్నదని భాగ్యం ఉన్నదని మురియబోకు సుమా, నువ్వు మురియబోకు సుమా, పోయినాడు తీసుకుపొంగ బలం రాదంట, నీతో భాగ్యం రాదంట.
రాదు.
కొడుకులున్నారని బిడ్డలున్నారని మురియబోకు సుమా, నువ్వు మురియబోకు సుమా, వచ్చినాడు నీ అంట కొడుకులు రాలేంట, నీకు బిడ్డలు రాలేదంట, పోయినాడు తీసుకుపోలేదు.
అవును.
అది ఇదే సాయం తక్క నేను గొర్రు దేశం మీద అని రెండు బర్రెలు మేపుతాను.
ఏం తీసుకో.
పెద్ద రైతు అట, ఆ ఏరియాలో పెద్ద రైతు. పెండదోలుతాను లేవని వచ్చింది. వచ్చి పెంటకడ గలబోయాడు, ఆ పెంట తోలి ఎన్ని మళ్ళీ కలిసినాయి అన్నాడు. నాకు ఈ రెండు మళ్ళీ పైన రెడ్డి గారు సంగతి అన్నా. మరి అంతా బత్తం ఏందో ఏమంటావు అంటే 500 ఇచ్చి ఓ 10 కిలో బియ్యం రాదు, మాకు బలగం పెద్దగా ఉంది, మీ 8 మంది, 2 కుక్కలు ఉన్నాయి, ఆడికి సదులు పోలు అంతా ఇక మాకు గాడిద ఉంది, ఎంత చికాకు రెడ్డి గారు అంటే, సరే ఇత్తలే మరి ఇక ఈ ఒక్క నాటుతో కాదు, నాకు 50 ఎకరాల పొలం ఉంది, 50 ఎకరాల పొలం కలిపినాక పో అంటే మేత మరి దొరికితే తోలుతామండి, లేకపోతే తోలం అని అంటాను. మనకు మేత కావాలి నేను ఇప్పుడు వాడు పెంట ముఖ్యం కాదు, ఏంటంటే మేత మేపుకోవాలా, వాళ్ళ పెంట తోలుకోవాలా, మనకు బత్యం వెళ్తుంది.
అవును, మేత కోసమేనా అయిపోయింది. గొర్రెలు బలసాలే అంతే.
అయితే ఇస్తాంలే కానీ తోలవయ్యా మరి మీకు మేత దగ్గర తోలవా అన్నాడు. తోలిన తర్వాత ఆయనకి ఆయన అదృష్టం ఏందో మళ్ళీ ఆనపడ్డది, ఆయన పొలాలు తోలుతాను, గడ్డి బాగా పెట్టింది. మాకు గుంపులు కూడా ఎదురు రాగాలే, ఎక్కువ రాలే, తోలినాం. కానీ పొలం మొత్తం కలగ తోలిన తర్వాత ఇక ఇప్పుడు సాయంత్రం మీద ఉంటుంది, ఎంతమంది పెద్ద మనిషి నీకు ఎంతమంది పిల్లగాలంటే నాకు 4 కొడుకులాయా, 4 ఎకరాలు నాయే, నాకు బిడ్డ అది బాగా ఉన్న చేసిన అది అని చెప్తూనే ఉండు ముచ్చట. కింద కూర్చొని చెప్తా అంటే ఇక 2 దంట పక్షులు వచ్చినాయి అక్కడ. మేము కూర్చున్న కాడ కాకులు వచ్చినాయి.
ఏదైనా కాకి వార్త ఎక్కడికి పోయినా కాకి బలగం ఎక్కడనే ఉంటుంది.
కాకి అవును.
అయితే ఈయన చెప్పే ముచ్చటకు ఆ కాకి ఏమంటుంది, కావు అంటుంది.
ఉమ్,
కావన్నప్పుడు నాకేం అర్థమవుతుంది, ఈయన 40 ఎకరాల పొలం ఈయన కాదు, కాకే చెప్తుంది నాకు.
ఉమ్. ఉమ్మా ఉమ్మా. ఆ, ఆ,
నలుగురు ఈయన కాదు, ఇప్పుడు బిడ్డ కాదు, ఇన్ని ఆశలు అంటే కావన్నప్పుడల్లా నాకు నవ్వుతుంది.
ఉమ్, ఉమ్,
నేను పైకి చూసి నవ్వుతానా, ఆయన నాకెళ్ళి చూసి చిత్రంగా ఎందుకు అటు చూసి నవ్వుతాడు అంటాడు.
ఉమ్.
నా కొడుకులు, నాకు బిడ్డలు, నాకు ట్రాక్టర్ ఉంది, ఇన్ని ఎకరాల భూమి ఉందని చెప్తా అంటే ఆయన అన్నప్పుడల్లా కావని కాకల దంట పక్షులు అడుగుతా కావు నీకు కావు అని అంటారు.
అబ్బా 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 అబ్బా.
అంటే నీకు అవి కావు అంటారు. అయితే నీ అవి కావు అన్నట్టు లెక్కే నాకు అర్థమైంది, కాకి కావంటుంది.
అమ్మా అమ్మా. ఉమ్, ఉమ్.
నువ్వు ఎన్ని చెప్తావు నా చెప్పు, ఇన్నే చెప్పు.
నువ్వేం చెప్తావు? ఆ,
40 ఎకరాల పొలం ఉందంటే కావని కాకి చెప్తూనే ఉంది.
అబ్బా అబ్బా.
అయితే కాకి కాదని చెప్తూనే ఉంది. నాకు అర్థమైంది, నేను నవ్వుతున్నా. ఏం పిల్లగా అర్థం అవుతుంది ఏంటంటాడు, ఏం లే రెడ్డి గారు అని అన్నాక తర్వాత మళ్ళీ మార్కెట్కి మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ పోయినా.
ఆయనకు అర్థం కాలే. ఉమ్,
నీ ఏ కావని కాకే చెప్పే నాకు ఆల్రెడీ అర్థం అవుతుంది ఉంది.
అవును.
ఆయనకి నేను చెప్పి నాకు చెప్పలేక నా మధ్యలో ఉంది కదా.
ఉమ్,
తర్వాత కొడుకులు అందరూ ఏర్పాటు చేసినాక ఇప్పుడు 100 ఏళ్ళ జీవితం భర్త భార్య అంతే కదా.
అవును.
భర్త భార్య చేసుకున్న తర్వాత 100 ఏళ్ళ జీవితం 4 సంవత్సరాల తర్వాత పోయినాం మళ్ళీ గొర్రకాయ పోయినా. ఏం రెడ్డి గారు బాగున్నారా అన్న?
ఉమ్,
ఏ బాగున్నా మా చిన్న బాగున్నావా అన్నాడు. శనాలకు వచ్చారు ఏముందండి ఇప్పుడు ఇక అటు రాలే, అటే మాకెళ్ళి వానలు పడ్డాయి అటే చెప్పుకున్నాం, మళ్ళీ మీ దాకా వచ్చినామండి, మళ్ళీ పెడ తోలుకుంటారా అన్నాను. అంటే ఏం తోలుకుంటారా, నా బలం తగ్గింది అయిపోయింది. ఏమైందండి మరి మీకు 40 ఎకరాల భూమి ఉంటే నీకేమైందండి అంటే, లేదు రా చిన్న, ఇక కొడుకుల పంచిచ్చిన ఇక అంత అయిపోయింది చేసిన, ఇక మీ పడలమ్మ కూడా జరిగిపోయింది, ఇక నాకు ఇక పెట్టే దిక్కు లేదు, అంత చికాకు లేరన్న ఆలోచన నాకు ఉంది. గొరకాయ నీతో గొరకాయకన్నా తీసుకోపోరు చిన్న అంటారు.
బాబా.
అంటే ఏందండి అట్లా బాధపడతారు మీరు, ఇంత సంపాదించి ఇది ఏంటంటే ఏముందిరా ఇప్పుడు అంటారు కదా కొడుకులు బిడ్డలు అనేది ఒకట. అయ్యాల చెట్టు కింద చూసి నవ్వినాడు ఏమనుకున్నావు నా రెడ్డి గారు, ఆడ చూడండి దంట పక్షులు కాకులు ఉన్నాయి, నువ్వు చెప్పే ముచ్చట అవి కావని చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆల్రెడీ నాకు అర్థమైంది. ఇప్పుడు 4 సంవత్సరాల తర్వాత ఏ నేను వాస్తవం రా, ఇప్పుడు కాకులు కావని చెప్పినాయి, అది కావు మనకి కావు, ఇది ఎంత ఇప్పుడు కొడుకులు నుండి బిడ్డలు నుండి మురితే అవి మరి కావు.
అవును. బాబా.
అట్లా జీవస్థ చరిత్ర అట్లా ఉంటుంది అక్క.
ఎంత ప్రకృతికి మీ మాటలకి, అంటే పొద్దున్న లేస్తే ఆ ప్రకృతి ఒడిలో, ఆ మూగజీవాల మధ్యలో, ఆ మల్లన్న దేవుని సమక్షంలో మీరు
talent అందరికీ రాదక్క.
మేము కూడా మాకు కూడా ఇంతగా.
ఇప్పుడు మా దాంట్లో కూడా చెప్తాను, మేము అందరం పోతాం, ఒక మారు పోతే వాడు కొడతారని భయపడతాం.
ఉమ్,
ఏ వాడు కొడతారా, ఎవరు వద్దురా కొమరెల్లి పోకురా, వాడు మంచుడు కాదు, ఏమో గొర్రె పిల్లలు నన్ను ఒక దెబ్బ కొట్టాడు అని బాధపడతాడు.
ఉమ్, ఉమ్,
కొడతామా లేక కొడితే ఇప్పుడు ఒక దెబ్బ కొడతాడు మా అంటే ఒక గొర్రె పిల్లలు గుంజుకుపోతాడు, నేను పోతా.
ఉమ్, ఉమ్.
ఆడి దగ్గర పోయిన తర్వాత కొంతమంది ముఖం చూసి ఉంటారు, వీడి దెబ్బ వచ్చాడు కొట్టాడు కూడా అరసిన అరా పోరా అందరికీ అట్లా నడదక్క.
అవును అవును. అవునవును.
ఇప్పుడు పాట పాడడం కూడా సింగర్ గారు, ఇప్పుడు నువ్వు పాడుతున్నావు ఉన్నా, నేను పాడుతున్నా ఉన్నా, అది talent బట్టి వస్తుంది.
అవును,
అది విషయం. ఏదైనా talent తోనే ఉంటుంది. అంతా శివయ్య మాలే, శివయ్య మహిమలే శివయ్య అంతే.
అంతే అంతే.
అది
ఎటు పోయినా మీరైతే మల్లన్నని అస్సలు వదలరు, గొర్రెలని వదలరు. మరి గొర్రెలని ఏం చదువుకున్నారన్న మీరు?
నేను సెవెంత్ క్లాస్ సెవెంత్ చదివినా.
ఉమ్,
అయితే ఏమైందంటే సెవెంత్ పాస్ కూడా అయినా. సూర్యాపేట ఎగ్జామ్ బాన్పూర్ స్కూల్ అని ఉంటుంది ఒకటి సెంటర్లో, పొట్టి శ్రీరాములు సెంటర్ బజార్లో అది ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఎగ్జామ్ రాసిన, స్టడీ కూడా బాగానే నాకు బాగానే ఉండే. చదివిన తర్వాత మధ్యన సార్ దెబ్బ కొట్టింది, ఇక నేను పోలే, ఇక పోనంటే పోనన్నా.
ఉమ్. <laughs> ఆ,
తర్వాత నాతో చదువుకున్న వాళ్ళు ఇతర దేశం పోయారు.
ఆ,
ఇప్పుడు మంచి మంచి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను. నేను బతుకమ్మ పండుగ వచ్చి బతుకమ్మ కాదు, ఊరికి గొర్రె ఏందిరా గొర్రెలే కత్తన వరా అంటారు.
ఉమ్,
ఏం చేయను మీతో చదువుక నా కర్మ, నాకు ఓటు తీసుకున్న గోతులో వాడే పడ్డాడు, ఈ గొర్రెనే కత్తానని నేను.
ఆ,
తర్వాత ఆయన రెడ్డి ఆయన అమెరికా పోయింది, అప్పుడు కూడా వస్తుంది.
ఉమ్,
అదే రెడ్డి బాగా ఆయన నేను పలకరియక ఆయన భారత్ చూడకుండా పోయినా కూడా ఏ కొర్రెలు బాగున్నవారు అంటాడు.
ఉమ్, ఉమ్,
బాగానే ఉన్నా రెడ్డి అంట. అన్న తర్వాత ఏం ఇతర దేశం పోయేస్తాను నాయన నీకేంది అని అంటే, ఏం పోర్రా నా కొడుకు బాగాలేకపోతే యాపాకు తులం యాపాకు 5,000 పెట్టుకున్నారా అమెరికాలో, ఆయన కొడుకు కొద్దిగా ఆరోగ్యం బాగా యాపాకు కావాలి, యాపాకే ఆడ 5,000 పెట్టి తులం బాగున్నారా నాయన, నీ అమెరికా ఏం చదువురా నాయన, ఇదే మంచిగుందిరా గొరతను పోవడం ఎంజాయ్గా ఉంది.
ఉమ్, ఉమ్, ఆ. ఆ.
ఆయన కొడుకు ఆరోగ్యం బాగాలేకపోతే యాపాకు కావాలన్నారట. అక్కడ యాపాకు ఏదో కావాలంటే తులం 5,000 పెట్టుకున్నాడట.
అబ్బా. అమ్మ అమ్మ.
అట్టుడా రెడ్డి అని అన్న.
ఉమ్.
ఏ నిజం రా, నీకు అబద్ధం చెప్తానా, నా పాన చేతులు నీ దండ కానీ అట్లా సమస్యలు ఉంటాయి అక్క అన్నీ.
సమస్యలు మామూలు సమస్యలు కాదు, మనిషి జీవితం అన్నాక చాలా సమస్యలు, అందులో ఇంకా గొల్లవారికి ఇంకా ఎక్కువ సమస్యలు.
గొల్లలకు ఇప్పుడు అంటే మా ఆమె గొద్దు రా యా గొరకడి పోదురా అంటది, మా గొల్లకేద్దాం ఏమంటది, ఊరా
ఎక్కడ ఆమె నిమిషం కూడా నిలబడి గొర్రెలు పోతున్నాయి.
గొర్రెలు పోతున్నాయి ఆకు వచ్చింది లేవే, మరి మనం ఏదో తృప్తిపరచాలి అక్కడ. లేదక్క మేము వాడము అది అంటే అది పోతా అన్న, ఇంతగానో వచ్చినా ఇంత దూరం నుంచి వచ్చినా ఇంత నేర్చపడతావా నువ్వు బాధపడతావు, నేను తృప్తిపరచాలా.
ఉమ్,
ఎవరైనా ఎదుటోళ్ళని చిన్న చూపు చూడొద్దు, ఆడే ఆడ ఏం చెప్తలే అని మనం అనుకోవద్దు.
అంతే.
ఎప్పుడైనా వాళ్ళని గౌరవించాం, మనం గౌరవం, మనం ఇప్పుడు ఎదుటోని గౌరవిస్తాం, మనల్ని ఇంకో గౌరవం అట్లా.
మన కూడా అంతే విలువ వస్తుంది.
అది అది అక్క మన talent. అది
మామూలు talent కాదన్న మీది. చదువుకోకుంటేనే ఇంత talent ఉంది, ఇక చదువుకుంటే మరి ఇంకెంత ఉండును.
చదువుకుంటే బాగుండక అది జ్ఞాపకం లేదు.
మరి మీ పిల్లలు
ఇప్పుడు చదువుకున్న రోజుల్లో చిన్న పెన్ను, ఇది పెద్ద పెన్ను, శివయ్య ఇచ్చింది. దీన్ని ఏమంటారు? పెద్ద పెన్ను అంటారు. అది రాసిన చిన్న పెన్ను, ఇదే పెద్ద పెన్ను అంతేనా?
దేశం మీద అన్ని పెన్నులు కలిసిన మీ పెన్ను ఎత్తుండే.
మా పెన్ను ఎట్లా చూడు, వంకదొడ్డి కట్టింది కన్నా అన్నట్టు, వంకదొడ్డి కట్టిన talent. ఇప్పుడు శివయ్య ఇప్పుడు శివయ్య గదస్థలం అంతా ఇదంతే మాకు శివయ్య ఇచ్చింది అంతే.
అవును, చాలా భక్తి ఉందండి. ఇంకొక పాట.
ఇంకో పాట ఏం పాట పాడను?
మీకు వచ్చిన పాటలు ఏ అయినా వర్రి.
సర్లే, ఇప్పుడు మీరు ఏమనుకోకరి, మంజుల పిల్ల మీద ఒక పాట పాడు.
అంతేనా?